లోపల ఇల్లు ఇక్కడ సమస్య లేదు, పబ్లిక్ హీరింగ్ జరపచ్చు, ఇంకా మూడొంతులు ఫ్యాక్టరీ ఇక్కడ పెట్టొద్దని ఇస్తున్నారు. ఎట్లా ఇస్తారు? అది తప్పు కదా. అది డిపార్ట్మెంట్ మొట్టమొదట దీని కలెక్టర్ కానీ పొల్యూషన్ వాళ్ళ ఎన్విరాన్మెంట్ వాళ్ళు కానీ ఇక్కడ సమస్య ఏంటంటే నోటిఫికేషన్ ఇవ్వడమే తప్పు. రెండవది, ఇక్కడికి వచ్చి ఈరోజు నేను మొన్న కూడా చెప్పా, నేను కూడా ఒక ఇంజనీర్గా చెప్తున్నా, సివిల్ ఇంజనీర్గా, ఇక్కడ ఈ సమస్యల మీద మీరు రిపోర్ట్ చేయాలంటే 27 మార్చి 27 వరకు టైం సరిపోదు అని ఎట్లా పిలుస్తారు మీరు? లోపల కలెక్టర్ గారు లోకాయుక్తకు మే వరకు టైం కావాలని పెడతాడు. ఇది కలెక్టర్ రాసిందే, మేము పూర్తి స్థాయి రిపోర్ట్ ఇవ్వాలంటే మే వరకు టైం కావాలని. అంటే సమస్యలు మీరు పబ్లిక్ హీరింగ్ పిలుస్తున్నారంటే సమస్యలు లేవంటే పిలిచినట్టే. ఇక్కడేమో సమస్యలకు గవర్నమెంట్కి జీవో కూడా ఇస్తే మే వరకు టైం కావాలని చెప్పి కలెక్టర్ గారు లెటర్ పెట్టినారు. మరి పబ్లిక్ హీరింగ్ ఎట్లా మీరు కండక్ట్ చేస్తారు? ఖచ్చితంగా క్యాన్సిల్ చేయాల్సిందే. ఈరోజు ఒకటే చెప్తున్నారు, అమాయక ప్రజలు 14 ఏళ్ళు ఇబ్బంది పడితే వాళ్ళకు కూడా అర్థమైంది వీళ్ళు చేసేది. మీరు పబ్లిక్ హీరింగ్ పిలిచినారంటే దాన్ని క్యాన్సిల్ చేయకుండా జరిపినారంటే మమ్మల్ని అమాయక రైతులను, SC కుటుంబాలైన మమ్మల్ని మోసం చేయడమే అని వారు కళాఖండిగా చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో పబ్లిక్ హీరింగ్ జరగనీయము, మేము చావనైనా చేస్తాం తప్ప పబ్లిక్ హీరింగ్ జరపనీయము, మాకు సమస్యలు పరిష్కారం చేసేంత వరకు. పరిష్కారం చేసిన తర్వాత ఇలా అన్ని పరిష్కారం అయినాక ప్లాంట్ పెడితే మంచిది అనుకుంటే పెట్టండి, అందరు సహకరిస్తారు.